అమితాబ్ గారి కజినేడి.
మీరు ఇక్కడే కూర్చోండి, వాడు ఈ పక్క వీధిలో అగరత్తులు అమ్ముకుంటూ ఉంటాడు, నేను వెళ్ళి తీసుకొస్తా.
అగరత్తులే కరెక్టేలే, లంబుగాడి కజిన్ కదా, సిగరెత్తులు అయితే పొట్టిగా ఉంటాయని అగరత్తులు అమ్ముతున్నట్టున్నాడు.
నేను ఇప్పుడే వచ్చేస్తా.
తలుపేసి తాళం వేస్తున్నావేంటి?
Utpal from crime branch. మీరు బ్యాంకు డబ్బు లక్ష రూపాయలు దొంగిలించారని తెలిసింది. ఇన్వెస్టిగేషన్కి వచ్చాను. మీ బిజినెస్ అవర్స్ పూర్తయ్యాక క్యాష్ చెక్ చేస్తా. తేడా వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు.
అక్కడ రవళికి క్షణక్షణానికి ఉచ్చు బిగుసుకుంటోంది.
ఇదిగో, నువ్వు తొందరగా లాగించేసి బయలుదేరు.
ఏమిటో మరి మొహం పడేస్తున్నారు, సోడా పైకండి.
మరి అంత స్పీడా?
మీరే కదండి త్వరగా తీసుకోమన్నారు.
ధైర్యం వచ్చిందా?
వచ్చింది. బ్యాంకు గుమ్మం దాకా వెళ్ళేంత ధైర్యం వచ్చేసింది.
వెరీ గుడ్, బయలుదేరు.
బాబు వన్ మోర్ టూ సోడా వేసేకు.
ఈ టైప్ ఆపగా నా జన్మలో చూడలేదురా నాయన.
ధైర్యం వచ్చిందా?
ధైర్యలక్ష్మి గుర్తుకొచ్చింది.
ఆవిడెవరు?
జయలక్ష్మి చెల్లెలు, నా లవర్, గొప్ప లేడీ కేడి పాపం.
చచ్చిపోయిందా?
కాదు, మూడు ముక్కలాడే ముత్తగడితో లేచిపోయింది. నా ధైర్యం గుర్తుకొచ్చి నాకొచ్చిన ధైర్యాన్ని చంపేసింది. బాబు వన్ మోర్ టూ.
వద్దు నానా, బయలుదేరదామా?
One minute,
మళ్ళీ ఏమొచ్చిందిరా?
no problem,
ఏ జాగ్రత్త.
I'm study. Good night.
Anji, Anji,
Anji Anji Anji,
Babu one more two.
ఏమైనా ఇలా ఇక నీ వెంటబడి తిరగలేను ముక్కంటి. ఇదే చివరి ఛాన్స్. ఇందులో కూడా దెబ్బతిన్నావు అనుకో, నీకు దురదృష్టపు దొంగ అని బిరుదిచ్చేసి బేబీని ఇంకోటికి ఇచ్చేస్తా.
నీకు అవసరం రాదు మావా. ఆ ముక్కంటే దిగొచ్చినా సరే ఈ ముక్కంటే నాపలేటి వాళ్ళ. ఇదిగో బాంబు.
Normal.
అప్పుడే కాదు, ఈ బాంబు నేలకి తాకిందంటే బిల్డింగ్ డమడమా డమడమా బద్దలైపోతుంది. కమాన్, మీ దగ్గరున్న వాచీలు, ఉంగరాలు, డబ్బులు పైకి తీసి పెట్టండి, పెట్టండి. లేకపోతే బాంబు విసురుతాను. మటాష్. చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి. కమాన్.
One more two, one more two, one more two.
అరే బట్టదా తీరా డబ్బులు తీ.
బాంబే బాంబే తుస్సుమందంటే ఇంకా నీకు పెళ్ళేంట్రా? నీ బతుకు చెడ.
One more two.
ఆగను. ఆ ఇచ్చే పదేదో టపటపా ఇచ్చేయండి బాబు, వేరే పని మీద వెళ్ళిపోతాను. ఇదేంటిది, పది పీకుళ్ళు పీకుతారేమో అనుకుంటే పది రూపాయలు చేతిలో పెట్టారు.
ఇది అడ్వాన్స్ అనుకో, నువ్వు మాకు దొంగతనం చేసి పెట్టాలి.
దొంగతనానికి అడ్వాన్సా? <laughs> ఏ దొంగతనం అయితే నా పెళ్లితో ముడిపడిందో, ఏ దొంగతనం చేయడానికి నేను తహతహలాడుతున్నానో ఆ దొంగతనానికి అడ్వాన్సా? ఆహా, తమరు పురాణ పురుషులండి. మీలాంటి మహానుభావుల్ని నా జన్మలో చూడలేదండి.
నమస్తే సార్.
ఉచ్చు బిగుసుకుంటుంది.
అమ్మారాళి, ఓసారి తలుపు తీయమ్మా. లోపల చెక్కింగ్ పూర్తయింది, ఇక నీ దగ్గర క్యాష్ చెక్ చేద్దామా? ఏమ్మా, చెక్ చేసేద్దాం, నీ పని అయిపోతుంది కదా.
అవును సార్, నా పని అయిపోతుంది. హండ్రెడ్స్.
సార్, ఈ అకౌంట్ చూడండి. దాతవేరా
వాహ్, క్యా సీన్ హై.
దారం భృమిణీన తదం దత్తేన నతై నదీకరా తాం పురైత.
దిత్తం బబ్రివేణ తత్రం తత్తప్రతనానుతం ప్రకల్పితః ప్రప్రాకృతం తత్తప్రంతం తది ప్రతం ప్రత్యమనిక సుప్రదాలమునిక ప్రపరాచమునిక తాతమునిక భక్తిగల్ప చెల్లపజన కాచప్రపచన ప్రతిబలకలపత యాత్రో ప్రప్రియేనత
ఈ పిచ్చి భాష ఈ జన్మలో మాట్లాడు, నన్ను వదిలే.
దుత్తం దుత్తం బప్పం బప్పం. వాహ్, క్యా సీన్ హై. పంచుడు.
ఫిఫ్టీ. కాస్త మంచినీళ్ళు తాగొస్తాను సార్.
వెళ్ళామా.
ఏమిటమ్మా డల్గా ఉన్నావు?
ఏం లేదు సార్.
పొగల రాణివి నీవే, సొగసు కాడను నే.
ముళ్ళు పీకేసిన ముళ్ళ పంది మొహం వేసుకుని సొగసుగాడినని చెప్పుకోవడానికి సిగ్గులేదు నీకు? బ్యాంకులో ఇలాంటి పిచ్చి పిచ్చి పాటలు పాడావంటే హెడ్ ఆఫీస్ కి రాసి నిన్ను సస్పెండ్ చేయిస్తాను, జాగ్రత్త.
నన్ను సస్పెండ్ చేయిస్తావా? ఎంత మాట అన్నావే భువన పీనుగా.
ఏమిటి రవళి నువ్వు చేసిన పని?
Sorry madam.
Bank Shreyas కోరే మనిషి చేయాల్సిన పనేనా ఇది?
నా కన్నం పెట్టి పోషిస్తున్న మన బ్యాంక్కి నేను అణువణువున రుణపడి ఉంటాను మేడం. కానీ జరిగింది అక్షర సత్యంగా కాగితంలో రాసి మీ టేబుల్ మీద పెట్టాను. మీరు చూడలేదనుకుంటాను. చెప్తాను వినండి.
ఇంకేమిటి చెప్పేది? సాక్షాత్తు మన ఏరియా ఎస్ఐ భద్రం గారు అబ్బాయి వచ్చి పది వంద నోట్లు ఇచ్చి కొత్త పది రూపాయల నోట్ల పుస్తకం అడిగితే లేదంటావా?
మీరు మీరు అడుగుతున్నది దాని గురించా?
మరి దేని గురించి అనుకుంటున్నావు? కొత్త పదలు మన దగ్గర చాలా ఉన్నాయిగా.
మేమేమన్నా పరాయి వాళ్ళంటమ్మా? మేము బందరాళ్ళమే కదా. బచ్చుపేటలో పుట్టిన మా అబ్బాయి ఎంత చిన్న పుచ్చుకున్నాడు పాపం.
సారీ సార్, మీ అబ్బాయి అనుకోలేదు.
నాకు ఘోరమైన నిజం తెలుసు.
అన్నవరం గారు,
అమలు కాదు, ప్లీజ్. ఇక ఈ కడుపు నేను భరించలేకపోతున్నాను. లోపల చెకింగ్ జరుగుతుంది. ఎలాగో కాసేపట్లో నిజం బయటపడకపోదు. ఆ నిజం నా నోటి ద్వారా బయటపడిందన్న ఆనందాన్ని నాకు కలగ చేయండి. నా కడుపు కలప మామూలా పేలిపోయేలా ఉంది. నన్ను బతికించు మాత, నన్ను బతికించు.
అన్నవరం గారు, అయ్యో ఇదేమిటండి, లేవండి.
రవళి, ఏమిటి తను ఏదో నిజం తెలుసు అంటున్నాడు?
మేడం, నా లక్ష నాకు ఇప్పించండి. రవళి, నీ క్యాష్లో లక్ష తగ్గింది, ఏదది?
అయితే నా అనుమానం నిజమేనన్నమాట.
అనుమానం ఏమిటి? అసలు ఇదంతా చూస్తుంటే నాకేవేవో సందేహాలు వస్తున్నాయి. అమ్మాయి, నిజం చెప్పు, నీది బందరేనా?
తగ్గిన డబ్బు విషయం ఏమిటి రవళి?
నా డబ్బు ఇవ్వండి త్వరగా. లక్ష కాజేశారన్నమాట.
ఇందాక పొరపాటు నాకు లక్ష రూపాయలు ఎక్కువ ఇచ్చావమ్మా. ఇంటికెళ్ళి లెక్క చూసుకుంటే నా గుండె ఆగిపోయింది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాను.
చూసారా చూసారా, ఎంతైనా మా బందరమ్మాయి బందరమ్మాయే.
అయ్యో, అది నిజం కాదు. నా కడుపు గొంతు దాకా ఎగదండేసింది.
ఏది నిజం కాదు, మీ మొహం లంబోదరం అని ఆ కడుపుబ్బరం ఓ జబ్బు. సరైన వైద్యం చేయించుకోండి, వెళ్ళండి. మీరు రండి ఎస్ఐ గారు.
మీరు రాకపోయి ఉంటే ఈ రవళి బతుకుపాటలో అపస్వరం పలికేది. ఎవరమ్మా మీరు? ఎందుకు నాకింత సాయం చేశారు?
ఒకరోజు రైల్లో నువ్వు నన్ను కాపాడావు. గుర్తొచ్చానా అమ్మా? దొంగల కాలేజీ హనుమయ్య నా కొడుకమ్మా. ఆ రోజు నీకు చెప్పాను కదమ్మా, మాది ఎగుమతి దిగుమతి వ్యాపారం అని. అంటే దొంగ వృత్తి. మా హనుమయ్య కొడుకు నారిగాడని వాడు నీ చేతిలోంచి పరుసు కొట్టేసింది. ఇందాకెందుకో నేను పరుసు తీసి చూశాను. అందులో నీ ఫోటో, ఈ బ్యాంక్ అడ్రస్ కార్డు ఉన్నాయి. నా మనవణ్ణి ముక్క చివాట్లు వేసి ప్రాణభిక్ష పెట్టిన దేవతకి అపకారం చేస్తే పురుగులు పడి చస్తావని మందలించి ఈ డబ్బు తీసుకొచ్చానమ్మా. నా మనవడు తప్పు క్షమించమ్మా. వస్తానమ్మా.
ఏమిటి రవళి, ఎందుకు ఇవాళ ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు?
మా బందరమ్మాయిలు ఎప్పుడు ఇంతే చిత్ర విచిత్రాలు చేస్తుంటారు, చిలిపి పిల్లలు.
రవళి గారు, మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను. Somehow I got wrong information. Sorry, వస్తాను.
పర్వాలేదండి.
అఫ్ కోర్స్ నిన్ననే తెలిసింది నాకు అది.
సార్, ఇందా క్యాష్లో తగ్గిన లక్ష ఇదిగోండి.
Don't move. అడుగు ముందుకు వేస్తే బాంబేస్తా. ఇది నిజంగా బాంబే బాంబే, సందేహం లేదు. ఏ మిస్టర్ ఇన్స్పెక్టర్, ఆగక్కడ.
ఇది బందరా?
కాదు, బాంబేస్తా. శవాలు గుట్టలైపోతాయి, రక్తం కాలువలై పారుతుంది.
ముక్కంటి, ఇక ఇప్పుడు నీ అవసరం లేదు.
ఆగు.
తూచ్, ఆ డబ్బిచ్చేయి.
నువ్వు చెయ్యమన్నప్పుడు చెయ్యడానికి, తూచంటే ఆగిపోవడానికి నేను తిక్కంటిని కాదు, ముక్కంటిని. నా పెళ్లికి దొంగతనానికి సంబంధం ఉంది. నా పెళ్లికి ఇదే ఆఖరి ఛాన్స్, ఆఖరి ఛాన్స్.
ఏదో బ్యాంకులో డబ్బు పోయిందంటే ఈ బ్యాంకు తలుపేశాడు. తీరా ఈ బ్యాంకులో దొంగ వచ్చేసరికి పడిపోయాడు. గొప్ప వాచ్మెన్. అయ్యా గార్డు గారు, దొంగగారు వెళ్ళిపోయారు, లేవండి. ఏమయ్యా రోషన్ లేని మొహానివి, నీ పేరు రోసయ్యా. బావురు కప్పుల మేసాలు చూడు, అట్ని కొరుక్కుని ఇంటికాడ దొప్పటి కప్పును పడుకో. ఆ పోలీస్ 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 ఆ పోలీస్ పోలీస్ పోలీస్
అయ్య బాబోయ్, అయ్యో అయ్యో
దొరకరా దొంగ.
ఆగెక్కడా? ఆగా, ఎక్కడ పోతా?
సార్, సార్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేండి సార్. నా పెళ్లికి ఇదే ఆఖరి ఛాన్స్ సార్. ఈ దొంగతనం చేసి పేరు తెచ్చుకొని పెళ్లి చేసుకోవాలి సార్, లేకపోతే నా బేబీ నాకు దక్కదు సార్.
అదంతా నాకు అనవసరం. నీది బందరా
కాదు బంటు మిల్లి.
అయితే నాకేం సంబంధం లేదు. పద స్టేషన్కి.
బందరికి బంటు మిల్లికి ఎంత దూరం sir?
Thirty five kilometres. చలో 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 చల్ చల్.
Sir sir అలా లేకపోతారండి సార్.
రవళి శ్రీకాంత్ని, కళ్యాణి శంకర్రావుని అరెస్ట్ చేశారు. అదే పెళ్లిళ్ళు జరిగాయి. దురదృష్టపు దొంగ బిరుదాంకితుడు ముక్కంటి పాపం ఇంకా తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నాడు.
మాస్టర్ కొంచెం లిఫ్ట్ ఇస్తారా? పరండి పరండి పరండి, అర్జెంట్.
నాన్న, ఆ అబ్బాయి నా క్యారేజ్ ఎత్తుకుపోతున్నాడు నాన్న.
ఆ పిల్లలు మీ పిల్లలా మాస్టారు? దరిద్రుడు బంగారం ముట్టుకుంటే గొడ్డుగారం అయిందని ఇదే మాస్టారు.
ముత్యాలరావు ఇంట్లో పోరి సర్కస్లో చేరి సింహం నోట్లో తలబెట్టాడు. అది thank you అంది. ఫలితంగా ముత్యాలరావు ఈ పిచ్చిలోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఆరేళ్లు గడిచాయి. రవళి కళ్యాణి ఇద్దరూ తల్లులయ్యారు. అన్నట్టు రవళి కొడుకు గడుగ్గాయండి.
బాబీ, అన్నం తిని స్కూల్కి వెళ్ళి రామ్మా. ఎక్కడ్రా? అదేమిట్రా చెట్టెక్కా?
ఎదిరింటి బోడెమ్మని ప్రేమించాను, ఆవిణ్ణి నాకిచ్చి పెళ్లి చేస్తానంటే నేను చెట్టు దిగొస్తాను.
మావా, నా కొడుకును ఆవహించావా?